సంజన గేమ్ ఎట్లా ఉంది?
అంటే ఇప్పుడు చూసుకున్నా కానీ కళ్యాణ్ పడాలకి ఓట్లు మాత్రం చాలా ఎక్కువగా పడుతున్నాయి.
కళ్యాణ్ బాగా ఆడుతున్నాడండి. నిన్న చేసిన నామినేషన్ కూడా కొంచెం బాగా అనిపించింది, వర్త్ అనిపించింది. ఎందుకంటే తను చెప్పేటప్పుడు కూడా నిఖిల్ నువ్వు నిజంగానే ఆడట్లేదు, గౌరవం అన్న ఇంకా తెలుసుకుని ఆడుతున్నాడు, అది నిజమే. అది
అయితే మన నాగార్జున గారు కూడా చెప్పారు ఏంటంటే కళ్యాణ్ మాట ఇస్తే మాట తప్పడు అని. నిజంగా తప్పడా?
ఆల్రెడీ ఒకసారి తప్పేసారు కదా, మళ్ళీ కొత్తగా ఆడతారేంటి? అప్పుడు ఇమాల్ గారికి ఇట్లాగా వేరే వాళ్ళు నేను నామినేట్ చేస్తాను తనుజ అని చెప్పి తీసుకున్నాడు. ఆ రోజే తప్పేసాడు సంజన గారిని చేసి.
టికెట్ తీసుకు.
మీరు కొత్తగా మళ్ళీ తప్పుడు అంటే
కానీ రీసెంట్ గా జరిగిన గేమ్స్ చూసుకుంటే అసలు మాట తప్పడు కళ్యాణ్ అని చెప్పేసి నాగార్జున గారు లాస్ట్ వీక్ నుంచి చెప్పారు.
నాగార్జున గారు పాపము కింద టీం చెప్పిన వాళ్ళు మాటలే అడుగుతారండి అక్కడ. సో ఆయనకేం తెలియదు పాపం, ఆయన ఇన్వాల్వ్ చేయదు.
సంజన గేమ్
సంజన గారి గేమ్ ఎలా అనిపిస్తుంది?
ఆమె లాస్ట్ వీక్ అయితే ఏం ఆడలేదు కదా, ఎందుకంటే ఆమె ఛాన్స్ రాలేదు. బేసిక్ గా ఛాన్స్ రాలేదు కాబట్టి ఆడలేదు, అంతే తప్ప ఛాన్సెస్ ఆడలేదు.
ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు?
తను ఆడుతుంది.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
I think Nikhil.
ఎందుకని?
ఎందుకు అంటే తను ఏం లేదబ్బా, ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరికల్లా ఆబ్వియస్లీ అబ్బాయినే పంపిస్తారు. ఇప్పుడు లాస్ట్ టైం శ్రీనివాస్ ఆయన పంపించారు, ఆ లాస్ట్ టైం ఎవరిని పంపించారు? అందరూ వైల్డ్ కార్డ్స్ వాళ్ళే. అడ్మవుతా ఫస్ట్ వీళ్ళు పంపించి తర్వాత వీళ్ళని తీసుకుంటారు అనమాట.
టాప్ 5 top 5
అది
అయితే వచ్చేటప్పుడు కెప్టెన్ బ్యాట్స్ కట్టుకొని మరి వచ్చాడు నిఖిల్, కానీ ఇప్పుడు దాకా కెప్టెన్ అవ్వలేదు, గత 4 వీక్స్ అయిపోయాయి. ఎందుకని?
తను ఆడట్లేదు కదా, ఆడట్లేదు పక్కన పెడితే అసలు ఎవరితో కూడా ఎక్కువ ఏమంటారు మింగిల్ అవ్వట్లేదు.
తనుజ కూడా
అందరితో కలవాలి, అందరితో మాట్లాడాలి కదా.
అయితే తనుజాని చూస్తుంటే మాకు సీజన్ 7 లో మరో అమర్దీప్ కనబడుతున్నాడని చెప్తున్నారు, మీరేమంటారు?
అమర్దీప్, అభిజిత్ వీళ్ళందరితో నేను పోల్చనండి, ఆమె ఆమెదేనండి. ఆ పాట
అంటే అప్పట్లో అమర్దీప్ కూడా అలానే కదా, కెప్టెన్ అవ్వకుండా ఏడ్చి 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 ఫైనల్ వరకు వచ్చాడు. ఇది కూడా అలానే ఇద్దంటారా తనుజ గారి పరిస్థితి?
ఇది నిజమైన ఎమోషన్ అండి, ఆయన మనం చెప్పలేమండి. నేను ఆ సీజన్ చూడలేదు, సారీ నన్ను.
ఓకే, మీ టాప్ 5 ఎవరు?
టాప్ 5.
టాప్ ఆబ్వియస్లీ తెలుసు కదా, మళ్ళీ మళ్ళీ ఎన్ని రోజులు ఆడతారండి. సుమన్ శెట్టి గారు, ఎమ్మెల్యే గారు అండ్ తనుజ గారు, కళ్యాణ్ ఉంటాడు ఖచ్చితంగా. డిమోట్ పవర్ రీతు అనుకుంటున్నాను.
ఎవరు విన్ అవుతారు?
నిన్నైతే నాకు తెలిసి ఎమ్మెల్యే గారు అవుతారు అనుకుంటున్నాను. కాదని చెప్పి బయట పోలింగ్ ప్రకారం అయితే తనుజ గారు ఉన్నారు. తనుజ గారికి ఇస్తే నాకు అంత పేరు అనిపించదు. ఎమ్మెల్యే గారు కానీ సుమన్ శెట్టి గారికి ఇస్తే బాగుంటుంది.
అయితే ఇమానుల్ గారు ఇప్పుడు దాకా ఓటింగ్ లో రాలేదు. నిన్న ఒక ఛాన్స్ వచ్చింది, ఓటింగ్ లో వచ్చే ఛాన్స్ వచ్చింది, అయినా పోగొట్టుకున్నారు. పుసుక్కున్న రేపటి రోజున ఓటింగ్ లో వచ్చేస్తే జనాలు అతనికి ఓటేయకపోతే అతని పరిస్థితి ఏంటంటారు?
వేస్తారండి, సమస్య లేదు, వేస్తారు.
అంటే పవన్ పిఆర్లు తనుజ.
అసలు తీయరండి, తీయరు. ఇమాన్యుల్ గారు వెళ్ళే ప్రసక్తే లేదు. మీరు అనుకుంటున్నారేమో, అసలు ఛాన్సే లేదు. ఆయన టాప్ 5 లో ఉంటాడు. టాప్ 5 లో టాప్ 1 కొడితే కూడా బాగుంటది. చూద్దాం మరి.
ఓకే.